డిసెంబర్ ఎండింగ్ నుండి ఇప్పటి వరకు కూడా కడు పేద స్థితిలో ఉన్నాను, చాలా కష్టాల్లో ఉన్నాను.
అది మ్యాటర్. డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు అంటే ఈ ప్రవీణ్ యాక్సిడెంట్ ముందు వరకు కూడా చాలా కష్టాల్లో ఉన్నాడు, డబ్బులు రావట్లా అసలు. అందుకని ఇప్పుడు దొరికింది అవకాశం పట్టుబట్టాను అంటున్నాడు. ఇందాక చూసారా, ఇప్పుడు వచ్చింది అవకాశం పట్టుబట్టాను అంటున్నాడు. ఇప్పుడు దాకా అసలు ఎలా కొద్దిగా క్రైస్తవంలో కదలిక తేవాలి, వాళ్ళు రెచ్చగొట్టాలి, వాళ్ళు డబ్బులు అడగాలి, ఇది ఎలా చేయాలో తెలియలా. ఇప్పుడు దొరికింది పట్టుబట్టాను అంటున్నాడు. ఇక యాక్సిడెంట్ అవ్వగానే మేలు జరిగింది అన్నాడు చూసారా. అది కడు పేద స్థితిలో ఉన్న విజయ్ కుమార్కి అవకాశం దొరికింది ప్రవీణ్ యాక్సిడెంట్. దీన్ని హత్యగా చూపించి, దీన్ని మర్డర్గా చిత్రీకరించి, క్రైస్తవాన్ని రెచ్చగొట్టి దీని మీద నేను పోరాటం చేస్తున్నానని చెప్పి ఇప్పుడు డబ్బులు పెండొచ్చు అని ప్లాన్ చేశాడు.
ఇల్లు కట్టాను, అప్పులున్నాయి, వడ్డీలు కడుతున్నాను.
అప్పుల్లో ఉన్నాడు,
బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ గారు, అమ్మ సారోలు గారుల చేతుల మీదుగా
అప్పుల్లో ఉన్నానని చెప్పాడు కదా. ఆ తర్వాత ఇంకొక అద్భుతమేనండి,
క్రైస్తవ రాష్ట్ర క్రైస్తవ పెద్దల ఆధ్వర్యంలో నేను నవంబర్ పద్నాలుగు తేదీన చిల్డ్రన్స్ హోమ్ ఓపెనింగ్ చేయించాం. ఎనిమిది వందల సేవకులకు భోజనాలు పెట్టి ఆ కార్యక్రమం గ్రాండ్గా చేశాను. ఒక్క రోజుకి నాలుగున్నర లక్షలైంది నవంబర్ పద్నాలుగులో.
ఒక పక్క ఈ హైదరాబాద్లో అప్పు తెచ్చినటువంటి ఆ వ్యక్తికి డబ్బులు ఇవ్వకుండా ఇల్లు తొంభై ఆరు లక్షలు పెట్టి కట్టి పక్కనే మళ్ళీ ఇంకొక అనాథాశ్రమం మొదలుపెట్టాడంట. అనాథాశ్రమం పేరుతో బిల్డింగ్ కట్టాడు. దానికి మళ్ళీ ఓపెనింగ్కి బెల్లంపల్లి ప్రవీణ్ పిలిచాడు. అంటే వాళ్ళ దగ్గర తెచ్చుకుంటున్నాడు, దోచుకుంటున్నాడు కదా. ఇక్కడ ఎనిమిది వందల మంది పాస్టర్లను పిలిచి నాలుగున్నర లక్షలు ఖర్చు పెట్టి ఫంక్షన్ చేశాడంట. ఇప్పుడు ఇతని లెక్క ప్రకారం మూడున్నర లక్షలే కదా ఇవ్వాల్సింది అక్కడ. ఆ మూడున్నర లక్షలు హైదరాబాద్ ఫ్రెండ్కి ఇచ్చేస్తే అప్పు తీరిపోయేది కదా. ఇంకో లక్ష రూపాయలతో ఫంక్షన్ చేసుకుంటే ఉన్నదాంతో చేసుకుంటే అయిపోయేది. కానీ నాలుగు లక్షలు ఎంతో ఖర్చు పెట్టి ఇక్కడ ఫంక్షన్ చేశాడు, కానీ అప్పు మాత్రం తీర్చలా. ఇంటి మీద ఆల్రెడీ అప్పులు చేశాను అంటున్నాడు, మళ్ళీ అనాథాశ్రమం బిల్డింగ్ కట్టాను అంటున్నాడు. చూడండి అసలు ఎంత ఎంత రొటేషన్ వెళ్తుంది, మామూలుగా లేదు కదా. ఓ పక్క కోటి రూపాయలు ఇల్లు కట్టాడు, మళ్ళీ అనాథాశ్రమంతో బిల్డింగ్ కట్టాడు.
అనాథాశ్రమం గొప్పగా ఉండాలని గొప్పగా బిల్డింగ్ కట్టానండి, మీరు చూసే ఉంటారు.
పక్క బిల్డింగ్ అదిగో తక్కువ కట్టలే అసలు, దానికి ఒక కోటి రూపాయలు పెట్టాడు. రెండు కోట్లు పెట్టి బిల్డింగ్ కట్టాడండి చూడండి. మళ్ళీ ఎక్కడ హోమ్ లోన్ లేకుండా, ఎక్కడ బ్యాంకుకి వెళ్లకుండా
నన్ను అనగదొక్కేయాలి, నేను ఇంకా సమాజం ముందు కనబడకూడదు అనుకుంటే
ఇన్ని కట్టాడు కదా. నువ్వు నా అప్పు తీర్చకుండా ఈ బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టుకుంటున్నావు అని చెప్పి హైదరాబాద్లో అప్పు ఇచ్చిన అతను నోటీస్ పెట్టాడు. ఈ నోటీసులు వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు నంగనాచి నాటకాలు వేసి, సరే నాటకం గీటకం మనకు తెలియదు, ఏమంటున్నాడు చూడండి. ఇక
ఒకటే మార్గమన్నా చంపేయండి. జాన్బాబు లాంటి వాళ్ళు కానీ, అన్నా మీలాంటి వాళ్ళు కానీ, పీటర్ పుట్ట లాంటి వాళ్ళు కానీ, అనీ జాన్సన్ లాంటి వారు కానీ, మిగిలా మిగిలిన ఎవరైనా అనుకుంటే నన్ను చంపేయండి అన్నా. వీడే కనబడుతున్నాడు, వీడు కనబడడం ఏంటి, వీడు చేయడం ఏంటి అని ఒకవేళ మీరెవరన్నా అనుకుంటే నన్ను ఈ లోకంలో లేకుండా చేసినప్పుడే నేను కనబడను.
చూసారా, ఇప్పుడు ఇతనికి ప్రాణహాని ఉంది అన్నట్లుగా మాట్లాడాడు. హనీ జాన్సన్, పీటర్ పుట్ట, మన జాన్ బాబు గారి పేరు కూడా చెప్పాడు. హైదరాబాద్లో ఉన్నటువంటి ఫ్రెండ్ ఎవరు, ఈ వ్యక్తుల వల్ల నాకు ప్రాణహాని ఉంది, తొందరలో నన్ను చంపేస్తారన్నట్టుగా మాట్లాడాడు. అంటే ఇతనే కనబడుతున్నాడు, ఇతనికి పేరు వచ్చేస్తుందనే విషయాన్ని వాళ్ళు తట్టుకోలేకపోతున్నారంట. ఏమో హనీ జాన్సన్కి వీడిని చంపేంత పగుందా మనకు తెలీదు. అతను చెప్తున్నాడు కదా వాళ్ళకి వాళ్ళకి మధ్య ఏమి నడుస్తుందో. రేపొద్దున వీడేదో యాక్సిడెంట్లో పోయాడు, లేకపోతే నిజంగానే ఇతను చెప్పినట్టుగా వాళ్ళు ఎవరో ఇతను చంపేశారు, అప్పుడు కూడా హిందువుల మీద దోషేస్తారు. అప్పుడు కూడా ఇదిగో హిందూ సంస్థలు కరుణాకర్, లలిత్ కుమార్ ఏదో పేరు చెప్పేస్తారు వీళ్ళు. పాస్టర్ ప్రవీణ్ విషయంలో ఏం జరిగింది? రంజిత్ ఓఫీరు నాకు వార్నింగ్ ఇచ్చాడని చెప్పి ఆయన ఫేస్బుక్లో పోస్ట్ పెట్టాడు. రంజిత్ ఓఫీర్ గురించి ఎవరు మాట్లాడతలా, వాళ్ళకి వాళ్ళకి మధ్య గొడవలు ఉంటాయి, వాళ్ళు వాళ్ళు తనుగు చేస్తూ ఉంటారు, వీళ్ళు తనుగు చచ్చి మన మీద దోషేస్తారు.
నన్ను కృంగదీయాలని ఇలాంటి ప్రయత్నాలు ఏమైనా అపవాది చేస్తున్నాడేమో, ప్రార్థన చేయండి.
ఎందుకు ప్రార్థన చేయటం? నీతో మాట్లాడతాడుగా, సరే నీతో మాట్లాడు. మొన్నే కృషిపాల్ అని చెప్పి నాకు ఏసు కనపడ్డాడు, మాట్లాడాడు, జవాబులు చెప్పాడు, మేము పక్కన పక్కన కూర్చొని మాట్లాడుకున్నాం అన్నాడు కదా. ఆ కృషిపాలుని తీసుకొచ్చి నువ్వు ఏసు కనపడ్డాడా, మంచి పని చేశాడని చెప్పి నువ్వు అన్నావు కదా. మరి కృషిపాలు అడగకపోయా, నన్ను అపవాది కొంగదీస్తున్నాడు, నీకు కనపడతాడు కదా, నాకు కనపడు, నేను ఎదవనే, నువ్వు నీకు కనపడతాడు కదా, కాబట్టి కృషిపాలు కృషిపాలు ఈసారి ఏసు వచ్చినప్పుడు నా గురించి అపవాది ఇలా చేస్తున్నాడని చెప్పి నువ్వు ఏసుని అడగవా అని అడగపోయా. అంటే నీ కృషిపాల మీద నమ్మకం లేదు, జస్ట్ ఆ రోజు స్కిట్ వేసి పక్కన కూర్చోబెట్టుకుని ఏసు కనపడ్డాడు అనగానే. ఏమి నాటకాలు రా, ఏమి నాటకాలు రా. ఒక్క ఏసు మతంలో తప్ప ఇన్ని దరిద్రాలు ఇంకెక్కడైనా ఉన్నాయి అసలు? ఒక్క ఏసు మతంలో ఇన్ని దరిద్రాలు ఎందుకున్నాయి చెప్పండి? వీళ్ళే తనుకు తెస్తారు, వీళ్ళే తిట్టుకుంటారు, నిజం చెప్తే ఒకడు వారలేడు, వాడిని బూతులు తిడతారు. ఈ పాస్టర్ అని చెప్పుకుని వీడు వీడియోల్లో బూతులు తిడతాడు, ఇల్లు కట్టి అప్పులు అయ్యారంటాడు, ఈ అప్పులు తీర్చడానికి ప్రవీణ్ యాక్సిడెంట్ మంచి అవకాశం నాకు పట్టు దొరికింది అంటాడు. ఇంత చండాలం, ఇంత నీచులు ఇక వేరే మతంలో ఎక్కడున్నారు చెప్పండి?
ఎవడో ఒకడు ఒక కృతజ్ఞత లేని హీనుడు,
ఇది ఇంకొక వీడియోలో, ఇప్పుడు దాకా వీడియోలో అన్న నన్ను చంపేయండి అన్న, నా వల్ల కాదన్న అన్నాడా. ఇంకొక వీడియోలో మళ్ళీ రెచ్చిపోతాడు అపరిచితుడు, అసలు మామూలు లేదు.
కృతజ్ఞత లేనివాడు నేను అప్పు తీరుస్తానని చెప్పినా అప్పు తీర్చడానికి నా దారులన్నీ మూసేసి ద్వేషంతో నాకు నోటీసులు పంపించినప్పుడు నా బాధ, మూడు నెలలుగా నేను అనుభవిస్తున్న మానసిక క్షోభ, నా బాధ బయట పెట్టినా ఈ వంకతో నేను డబ్బులు అడుక్కుంటున్నానన్న ఎవడరా ఆ వీడియోలో డబ్బులు అడిగినోడు?
చూసారా, అన్నా అన్నా అని చెప్పి చివరికి ఇట్లా మారిపోయాడు. ఇక ప్రకాష్ రాజ్ అంటే ఎవరే, ఏఎన్ఆర్ని చూసాను, ఎన్టీఆర్ని చూసాను, ఈ అసలు ఏంట్రా ఈ షేడ్స్ ఏంట్రా అని చెప్పి అపరిచితుల్లాగా ఆశ్చర్యపోయేవాడు. వామ్మో
ఒక సేవకుడిగా ఏ సేవకుడైనా ఏ సేవకుడైనా ఏ కార్యక్రమం చేయాలన్నా సంఘములో ప్రకటిస్తాది. నీ అమ్మ బాబులు
వామ్మో, ఏంది ఇంత దరిద్రంగా తయారయ్యాడు అసలు, మాట్లాడితే బూతులు వస్తున్నాయి ఏంటి వీడికి, ఫ్రస్ట్రేషన్లో అసలు వాడికి కంట్రోల్ అవ్వట్లా. రాజేష్ని నీ అమ్మ బాబులు అంటున్నాడు అసలు.
సొమ్మేది మా దగ్గర లేదురా రాజేష్. ప్రవీణ్ పగడాల ప్రవీణ్ పగడాలన్న పేరిట విజయ్ కుమార్ ఏం చేసినా ప్రజలను అడుక్కునే చేస్తాడు.
అది చూసారా, అప్పుల్లో ఉన్నానని చెప్పాడా, ఇప్పుడు ప్రవీణ్ పగడాల పేరట అడుక్కుంటానని చెప్తున్నాడు. అది ఇంతకుముందు ఎందుకు చెప్పాడు, పట్టుబట్టాను దొరికింది ఉడుం పట్టు పట్టాను అంటున్నాడు. చూసారా, మూడు నెలల నుంచి అప్పుల్లో ఉన్నాడు, బాధల్లో ఉన్నాడు, పెద్దగా ఇన్కమ్ లేదు. ఇప్పుడు యాక్సిడెంట్ అయ్యి శవం దొరికింది, ఈ శవం మీద రాద్ధాంతం చేస్తే మనం బాగుపడతామని చెప్పి పట్టుబట్టాడు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా వాళ్ళ అవసరాల కోసం జనాలు రెచ్చగొట్టే ప్రయత్నం. ఆడు అజయ్ బాబు గారు ఉన్నాడు కదా, వాడికి ఏంటి ఐడెంటిటీ క్రైసిస్, వాడిని ఎవరు పట్టించుకోవట్లేదు, వాడి మాట ఎవరు వినేవాళ్ళు లేరు, వాడు సభ పెడితే కనీసం ముప్పై మంది కూడా వచ్చేవాళ్ళు లేరు. కాబట్టి ఇప్పుడు ఈ శవాన్ని అడ్డం పెట్టుకుని మనం మీడియాలో కాస్త ఎక్కువ కనపడి ప్రచారం చేసుకుంటే ఏమన్నా చిల్లర రాలిద్దేమో అని వాడి రంది. వీళ్ళిద్దరూ కాకుండా ఇంకా వెనకాల ఏదో పెద్ద శక్తులే ఉన్నాయి. వీళ్ళేం చేస్తున్నారు, మార్ఫింగ్ వీడియోలతో ఒక సింపతైజ్డ్ బీజిఎం ప్లే చేస్తూ ఇది ప్రవీణ్ పగడాల హత్య ఈ విధంగా జరిగిందని చెప్పి, ఇంకా అమెరికాలో కూర్చున్న ఒక బోడిగాడు బొకడగాడు ఎవడో ఉన్నాడు, వాడితో కూడా మాట్లాడించి వాడికి ఒక ప్యాకేజీ ఇచ్చి, అక్కడ బ్రోకరేజీ అవి చేస్తూ ఉంటాడు, వాడికి ఒక ప్యాకేజీ ఇచ్చి వాడితో మాట్లాడించడం. ఒక శవాన్ని అడ్డం పెట్టుకుని ఇంత పెంట చేయొచ్చు అనేది అసలు చరిత్రలో ఎవరికీ సాధ్యం కాదండి. ఇది వీళ్ళే రుజువు చేశారు. ఒక శవం మీద ఇంత పెంట చేయొచ్చు, మ్యాక్సిమం ఎంత పెంట చేయాలో అంత పెంట చేశారు. కాకపోతే దరిద్రం ఏంటంటే అది వాళ్ళ మొహం మీదే పడింది. వాళ్ళు ఎదుటి వాళ్ళ మీద వేద్దాం అనుకుంటున్నారు, వాడు అటు చల్లుకుని ఇటు చల్లుకుని వీడి మీద వీడు, వాడి మీద వీడు, వాళ్ళ మీద వాళ్ళే చల్లుకున్నారు, వాళ్ళే ఎక్స్పోజ్ అయ్యారు. అది చెర్రపాకు రా చెడేవు అని ఊరినే చెప్పారు పెద్దలు. ఎవరినో చెరిపేద్దామని చూశారు, వాళ్ళ కర్మే గాలింది. ఇప్పుడు ఇప్పుడు నడి బజార్లో వీళ్ళ మొహాల మీద అందరూ ఉమ్మేవాళ్ళే. మీడియా దగ్గర నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ప్రభుత్వం కానీ అందరికీ అర్థం కావట్లేదా? జాన్ పాల్ బాధ అదే, మీరు చెప్పే గొర్రెలు కాదురా, మీకు తల ఊపే గొర్రెలు కాదు, బయట జనాలు చూస్తున్నారు, మోస్తున్నారు, మీకు తెలుస్తుందా? ఇన్ని అబద్ధాలు అల్లుకుంటా పోతున్నారు, ఇంత ఇంత చండాలంగా ఉన్నారేంటి పాస్టర్లు అని చెప్పి మొత్తం క్రైస్తవం పరువు తెస్తున్నారా మీరు అని చెప్పి జాన్ పాల్ బాధ అదే, మహాసేన రాజేష్ బాధ అదే. అలాంటి వాళ్ళు కాస్త ధైర్యం చెప్పి మాట్లాడే ప్రయత్నం చేస్తుంటే ఆన్లు వేసుకుంటున్నారు. ఇది వీళ్ళ నిజ స్వరూపం, వీళ్ళ వికృత స్వరూపం ఇది. ఇంకా వీళ్ళు దీన్ని గెలికే కొద్దీ ఇంకా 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 వీళ్ళ దరిద్రం బయటపడతా ఉంటుంది. మనం జస్ట్ వెయిట్ చేస్తే చాలు.